ఓం నమ శివాయ, హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే అందరికీ శుభాలను కలిగించేది, విజయాలను కలిగించేది, ఆనందంగా జీవించేటట్టుగా దీవించేటువంటి రోజు. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. అలాగే మన శక్తిపీఠం మన దేవాలయంలో అక్టోబర్ ఆరు సోమవారం, అంటే ఇక్కడ సోమవారం నాడు మధ్యాహ్నం పౌర్ణమి ఘడియలు తగిలి ఏడవ తారీఖు మంగళవారం మధ్యాహ్నంకి పూర్తవుతున్నాయి. మనం ప్రదోష వేళలో చేస్తాం కాబట్టి ఈ హోమ కార్యక్రమాన్ని అశ్వీజ పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ మాసం అమ్మవారికి చాలా విలువైనది, విశిష్టమైనది, అద్భుతమైనది. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పరోక్షంగా ఈ హోమంలో పాల్గొన్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు తొలగి అన్ని విధాలుగా మీకు శుభాలు కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మనం ఈ హోమ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ జరుగుతుంది, మీ అందరికీ తెలిసింది. ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, దీపావళి వస్తుంది. దీపావళి వస్తే టపాసులు కాలుస్తాం, కార్బన్ డయాక్సైడ్ కూడా ఎక్కువగా విడుదలవుతుంది. మరి మనం ఏం చేయాలి దీని నుంచి మనం బయటపడాలి అంటే, మన ఇంట్లో కూడా చాలామంది క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. క్యాండిల్స్ కాకుండా ఈ ప్రమిదలు, గతంలో కూడా మీకు చెప్పాను, మన ఈ ప్రమిదలు ఉన్నాయి. అంటే ఇవి పంచగవ్య ప్రమిదలు. పూర్తి దేశవాళీ గోవు మూత్రం, గోవు పేడ, అలాగే నెయ్యి, ఇలా పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించినట్లయితే ఈ దీపం ముందుగా ఒక దీపంలా ప్రారంభమై తర్వాత హోమంలా కాలుతుంది. చక్కని విభూతిలా బూడిదవుతుంది. మనకి ఇంట్లో ఆక్సిజన్ని బాగా రిలీజ్ చేస్తుంది. ఏవైతే ఈ టపాసుల నుంచి వచ్చేటువంటి ఈ బ్యాడ్ ఇదంతా మనకి వస్తుందో ఎయిర్ ద్వారా, దాన్ని అడ్డుకునే శక్తి ఒక పంచగవ్యానికి మాత్రమే ఉంది.
అందువల్ల మీ అందరూ కూడా ఇలాంటివి తీసుకుంటే మేము ఆన్లైన్ ద్వారా పంపించడం జరుగుతుంది. పూర్తి దేశవాళీ పంచగవ్యాలతో తయారు చేసినటువంటి మన ప్రమిదలు, ఈ ప్రమిదలు మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావలసినట్లయితే తప్పకుండా మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఈ పంచగవ్య దీపాల కోసం పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి చేర్చబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు చాలామంది లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, నేనేమో చెడు చెప్పట్లేదు మీకు. ఏదో పనికి మాలినటువంటి విషయాలను చెప్పి లక్షల వ్యూస్ లక్షల లైక్లు సంపాదించటం లేదు. మీకు నేను చెప్పే మంచి మాటలు, మంచి విషయాలు, వీటికి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే నేను ఎంతో ఆనందపడతాను. మీకోసం ఆ భైరవుని ప్రార్థిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోలన్నీ కూడా షేర్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi October ఒకటి నుంచి పదిహేను వరకు Kumbha Rasi వారికి ఎలా ఉంటుంది? ఈ రాశి వారికి అంతా ఫిఫ్టీ ఫిఫ్టీ మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కొంతవరకు చెప్పాలంటే టైం సెన్స్ ఉండాలి, వాల్యుబుల్ టైం అని తెలుసుకోవాలి. మీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఉంటే మీకు చాలా బాగుంటుంది. అలాగే ప్రతి క్షణం మీ డెవలప్మెంట్ కోసమే మీరు చూసుకోవాలి, అంతే తప్ప ఊరకనే కూర్చొని కుచ్చి టప్పాలు కొట్టుకోవటం, సెల్ ఫోన్లు చూసుకోవటం, పనికి మాలినటువంటి ఎవరో పనికి మాలిన విషయాలు చెప్తూ ఉంటే అది వింటా కూర్చోవటం చేస్తే మీ సెల్ఫ్ డెవలప్మెంట్ అంటే మీ వ్యక్తిగత అభివృద్ధి మాత్రం ఆగిపోతుంది ఇక్కడ. అలాగే ఏదైనా పని చేసేటప్పుడు చాలా యాక్టివ్గా చేయాలి, ఉత్సాహంగా చేయాలి. నాకెందుకులే అని చేశారనుకోండి ఇంకా ఇబ్బందులు పడతారు. అలాగే మిత్రుల సహాయ సహకారంతో కూడా కొన్ని పనులు అయితే చేయగలుగుతారు. ఆర్థికంగా మాత్రం కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని ఖర్చులు కూడా కాస్త ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా శుభకార్యాలు చేపట్టినట్టయితే మానసిక ఒత్తిడి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక శత్రువర్గంతో మాత్రం ఆచితూచి వ్యవహరించాలి. మీరంటే కిట్టని వారితో. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ప్రభుత్వపరమైనటువంటి పనులు కూడా అనుకూలంగా ఉంటాయి. రుణభారం కూడా కాస్త అధికమయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక శారీరక శ్రమ అధికం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా శరీరం అలసిపోవటం ఇలాంటివన్నీ జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే అవగాహన లేకపోవటం వల్ల కొన్ని పొరపాట్లు చేయటం, ఇలాంటివి ఉంటాయి. అయితే పొరపాటు జరిగింది కదా అని విడిచిపెట్టకండి, వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే భవిష్యత్తులో మీరు చాలా మూల్యాన్ని చెల్లించుకునేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కాస్త ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే మీ ప్రయత్నాన్ని బట్టి మీకు ఫలితం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే అంత సానుకూలంగా లేదు. ప్రజల్లో కూడా మీ పట్ల వ్యతిరేకత పెరగటం ఇవన్నీ ఉన్నాయి. అందువలన ప్రజాక్షేత్రంలో మీరు కాస్త గట్టిగా తిరగాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇంకా ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లకు అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ప్రమోషన్ పేరుతో దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి రావటం, ఇక అధికారులతో కాస్త ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారస్తులకైతే ఒక రొటీన్గా ఉంది, మధ్యస్థంగా ఉందని చెప్పాలి. పెద్దగా లాభాలు లేకపోయినా రొటేషన్కి అయితే ఇబ్బందులు ఉండవు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు తప్పకుండా వ్యక్తిగత జాతకాలను చూపించుకోండి. ఇక భాగస్వామి వ్యాపారస్తులకు అంతా యాజ్ యూజువల్గానే ఉంటుంది. అలాగే పార్ట్నర్స్, వాళ్ళు వర్కింగ్ పార్ట్నర్స్ అయితే కాస్త కంట కనిపెట్టడం చాలా మంచిది. షేర్ మార్కెట్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగుంది. ఇక టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ అవకాశాలు, అంటే సినిమాల్లో పెద్ద పెద్ద సినిమాల్లో అవి రావాలంటే రావు, ఏమాత్రం ఇదిగా ఉన్నా పర్వాలేదు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. పొట్టకు సంబంధించి సమస్యలు అయితే కనపడతా ఉన్నాయి. అలాగే విద్యార్థులు మాత్రం ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ పెట్టాలి. లేకపోతే అన్నీ వచ్చి అనుకుంటే మర్చిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి నాలుగు, ఎనిమిది, పదిహేను తేదీలు అనుకూలంగా ఉన్నాయి. రెండు, ఆరు, పదకొండు, పదమూడు తేదీలు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి, శుక్ర గ్రహాలకు మంత్రాలు చదువుకుంటే బాగుంటుంది. సూర్యగ్రహానికి ఓం భాస్కరాయ విద్మహి మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. శుక్రగ్రహానికి భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు పఠించండి. అంతా ఆ సూర్యభగవానుడి దయతో, భైరవుని దయతో అన్నీ సర్దుకుంటాయి. అలాగే మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మనం పరోక్షంగా మన శక్తిపీఠంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.